మనకేం వస్తుంది? అందులో ఉన్నాయి. మనకు వచ్చిన శాస్త్రం ఏదో చెప్పుకోవడం అంతవరకే, కానీ తదిమాది మనం చెప్పుకోవడం మన చేత కాదు. ఇక్కడ శ్రీరాముడి యొక్క మానసిక పూజ, బాహ్య పూజా విధానం చెప్పబడ్డది. ఓ ఎన్నో శ్లోకాలు. ఆ శ్లోకాలు చదివితే నాకు మతి తిరిగిపోయింది. చివరికి నాకు అర్థం ఏంటంటే చిన్న మాటలు అర్థమైంది. ఏం లేదు, మీరు మానసిక పూజ చేసినా బాహ్య పూజ చేసినా వీలు లేనప్పుడు, నీ శరీరం అదుపు తప్పినప్పుడు, నీ శరీరం నీకు సహకరించినప్పుడు మానసికంగా అయినా సరే ఆ స్వామిని మానసికంగా పూజ చేయమన్నారు పెద్దలు. అన్నీ ఉన్నప్పుడు మాత్రం నువ్వు మానసిక చేస్తానంటే మాత్రం ఆ స్వామి పట్టడు, క్షమించడు. అన్ని సంభారాలు ఉండాల్సిందే, అన్ని రకాలు ఉండాల్సిందే, అని చక్కగా చేయాల్సిందే. శక్తి కొలది, శక్తి కొలది చేయాల్సిందే. ఏమిటి మరి ఎన్ని విగ్రహాలు పెట్టుకోవాలి శ్రీరాముడు అంటే దానికి మూడు రకాలు చెప్పారు. ఒకటి పంచాయతనం, రెండు నవాయతనం, ఆనందరావు చెప్పాడు, మూడోది ముగ్గురే. ఏమిటయ్యా అంటే పంచాయతనము శ్రీరాముడు, వామాంకస్థిత సీత, ఎడమ తొడ మీద సీతమ్మ వారు కూర్చోండి. మూడు లక్ష్మణుడు ఛత్రం పట్టుకొని, భరత శత్రుఘ్నుడు చామరం పట్టుకొని, హనుమంతుడు ఎదురుగా పాదుకలు పట్టుకొని, ఈ ఐదుగురిని ఏమంటారు? పంచాయతనం. ఈ పూజ చేయడం అనేది మధ్యమం. దీన్ని ఏమంటారు? ఉత్తమం కాదండి. ఈ ఎటువంటి పూజ ఇది? మధ్య రకం పూజ. మరి ఉత్తమ పూజ ఏది అంటే నవాయతనం. ఏంటది అంటే తొమ్మిది మంది ఎవరున్నారు చూడండి. ఈ ఐదుగురు కాక ప్లస్ నలుగురు వస్తారు. ఎవరు వాళ్ళు? శ్రీరాముడు, వామాంకస్థిత సీత, లక్ష్మణుడు చక్రం, భరత శత్రుఘ్నుడు చామరం, ఆంజనేయ స్వామి పాదుకలు పట్టుకొని ఉంటాడు, సుగ్రీవుడు ఆయన ఏమంటాడు మంచినీళ్ళ పాత్ర, విభీషణుడు అద్దం పట్టుకున్నాడు, అంగదుడు తాంబూల పాత్ర, జాంబవంతుడు వస్త్రం పట్టుకున్నాడు, వస్త్రం వారు పెట్టే నూతన వస్త్రాలు. ఇట్లా తొమ్మిది మంది తొమ్మిది విగ్రహాలు పెడితే అది నవాయతనం అంటారు. ఇది ఉత్తమ పూజ. ఇక సీత, రాముడు, లక్ష్మణుడు ముగ్గురిని పూజిస్తే పూజించవచ్చు. ఇది కనిష్ట పూజ. ఏంటిది? కనిష్ట పూజ. ఇక లక్ష్మణుడు లేకుండా శ్రీరాముణ్ణి పూజించటం దోషం.
అట్లా చేయకూడదు. సీతారాములు ఉన్నా సరే లక్ష్మణుడు పక్కన ఉండాల్సిన ఏ దేవాలయంలో కూడా లక్ష్మణుడు లేకుండా ఉండడు. రాముల వారు ఒక్కడు ఉండడు కూడా. లక్ష్మణుడు లేకుండా దోషం అంట, మంచిది కూడా పూజ తర్వాత దోషం అంట. కాబట్టి అది మిక్కిలి విఘ్నప్రదం అని చెప్పారు శాస్త్రం ఆనందరామాయణం. మిక్కిలి దోషం, పూజించకూడదు, విఘ్నాలు కలుగుతాయట. అది ఇక ఎట్లా పూజ చేయాలి మీకు అందరికీ తెలిసి, నేను చెప్పాల్సిన పని లేదు. ఏంటది? షోడశోపచారం. అది మన పా పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారంగా ఏ శాస్త్ర ఆగమైనా కూడా షోడశోపచారాలే. ఏంటది? ఆవా ఆవాహన ఆసనే చాద్యం పాద్యం ఆచనం ఆచమనం తదా స్నానంచ పరిధానంచ సోత్తరీయం శోభవేదకం గంధా సుమరసో ధూపో దీపస్య మధుపర్కక నైవేద్యం చాపి తాంబూలం ఏదైతే స్థానం చెప్పాలి. మీ అందరూ తెలిసిన వాళ్ళని దీన్ని వివరించక్కర్లేదు. ఆసనం వేయాలి, ఆ పక్కన ఆవాహన ఆవాహన చేయాలి, ఆసనం వేయాలి, అర్ఘ్యం ఇవ్వాలి చేతులకు, పాద్యం నీళ్లు కాళ్ళకు. మనకెన్ని ఉపచారాలు చేసుకుంటామో స్వామివారికి అన్ని ఉపచారాలు చేయాలి. అంతే. మన ఇంటికి అతిథి వస్తే ఎన్ని ఉపచారాలు చేస్తాం? ఆచమనం ఇవ్వాలి, వచ్చినట్టు మంచినీళ్ళు ఇవ్వటం, స్నానం, పరిధానం అంటే వస్త్రం, ఉత్తరీయం, ఉత్తరీయం పైన ఉత్తరీయం ఇవ్వాలి. తర్వాత ఉపవీతం, దండ్యం కూడా ఇచ్చే యజ్ఞోపవీతం, స్నానం, స్నానం పరిధానం పెడితే గంధ, సుమరస, ధూపం, దీపం, మధుపర్కం అంటే ఒక తీయటి పదార్థం నోట్లో. ఆ విధంగా గిఫ్ట్ చేసి ఆ తర్వాత నైవేద్యం మనము. అందుకనే మన వాళ్ళు ఇష్టట్లో అన్నం పెట్టినప్పుడు, భోజనం పెట్టినప్పుడు కొంత తీపి పదార్థం కూడా నైవేద్యం, ఆ తర్వాత తాంబూలం, యథేష్ట స్థానం చేసింది. అంటే ఏంటి? ఆ ఎక్కడి నుంచి వచ్చాడో ఆ దైవం అక్కడికి మనం యజ్ఞేన యజ్ఞం అయ్యంత దేవా కాని ధర్మాన్ని ప్రభావాన్ని దేహనాకం మహిమానం సజంతే ఎత్ర పూర్వే స్వాధ్యా సంతి దేవా అనుకుని ఉద్యాపన చేస్తాం. ఇది ప్రతి దానికి మంత్రం ఉందండి. ఇప్పుడు మీ ఎదుట నాకు మాత్రం మేము పఠించడం బాగాలేదు కాదు.